ఈ నెల తొమ్మిదవ తారీఖున మౌని amavasya లేదా chollangi amavasya అని పిలుస్తూ ఉంటారు. ఈ amavasya అనేది ఈ నెల తొమ్మిదవ తారీఖున వస్తుంది. అంటే ఫిబ్రవరి తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో వస్తుంది. శుక్లపక్షంలో బహుళ మాసంలో వస్తుంది. ఈ ఈ అమావాస్యని మౌని amavasya లేదా chollangi amavasya అని పిలుస్తూ ఉంటారు. ఈ amavasya అనేది చాలా అంటే చాలా శక్తివంతమైనటువంటిది. అన్ని అమావాస్యలోకెల్లా ఈ amavasya చాలా గొప్ప amavasya అని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటారా? ఎందుకంటే శుక్లపక్షంలో బహుళ మాసంలో వచ్చే ఈ అమావాస్యని మౌని amavasya లేదా chollangi amavasya అంటుంటారు. ఈ amavasya అనేది పితృదేవతలకి చాలా ఇష్టమైనటువంటిది. సాధారణంగా అన్ని అమావాస్యలు పితృదేవతలకు ఇష్టమైనటువంటివి, కానీ అందులో మరింత ప్రత్యేకంగా ఇష్టమైనటువంటిది ఈ amavasya. ఈ amavasya రోజు పితృదేవతలకు చేసిన పూజ వల్ల ఇరవై ఒక్క తరం వరకు కూర్చొని తిన్నా తరగని సంపద వస్తుంది. ఇరవై ఒక్క తరాల వరకు కూడా మీ యొక్క పితృదేవతల యొక్క దోషాలు మీకు ఉండవు. వారి యొక్క దీవెనలతో మీరు అనుకున్నది సాధిస్తారు. అంతేకాదు, జీవితంలో కష్టాలు ఒడిదొడుకులు ఉండవు. పిల్లలు చెప్పిన మాట వింటారు. ఇంట్లో ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా ధన ద్వారాలు తెరుచుకుంటాయి. మీ పితృదేవతల యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా మీపై ఉంటే చాలు, ధనానికి ఏ లోటు ఉండదు. కుటుంబంలో కూడా ఎలాంటి సుఖ అంటే దుఃఖాలు ఉండవు, సుఖానికి లోటు అనేది ఉండదు. అందుకే ఎల్లవేళలా పితృదేవతలను తలుచుకోవాలి. వారిని మరచిపోకుండా పూజిస్తూ ఉండాలి. ప్రతి అమావాస్యల్లోనూ వారికి ఇష్టమైనటువంటి వంటలను చేసి వాటిని కాకులకు పెట్టాలి లేదా కుక్కలకి, ఇలా మూగజీవులకి వారి పేరు పైన పెట్టాలి. అదేవిధంగా మీకు తోచిన సహాయం పేదవారికి మీ యొక్క పితృదేవతల పేరు మీద చేయండి. అదేవిధంగా వారి యొక్క పేరు పైన తర్పణాలను నదీ తీరంలో వదిలివేయండి. అలానే అధికంగా డబ్బు సమస్యతో బాధపడేవారు, ఇక ఒకప్పుడు మేము బాగా బతికాము, ఇప్పుడు మాకు డబ్బు అనేది లేదు, చాలా కష్టపడుతున్నాము, ఉన్న ఫలంగా మా ఆస్తులు పోయాయి, డబ్బు అనేది ఇప్పుడు మా దగ్గర లేదు, అది మా మాకు కాకుండా పోయింది అని బాధపడేవారు, పూర్వపు వైభవం కోసం ఆలోచించేవారు. అంటే పూర్వం మాకు డబ్బు ఉండేది, ఇప్పుడు మాకు లేదు, మేము మళ్ళీ అదే స్థితికి రావాలి అనుకుంటున్నాము, ఇప్పుడు మాకు చాలా కష్టంగా ఉంది అనుకునేవారు గనక నదీ తీరంలో ఉండే గుడి దగ్గరికి amavasya రోజు వెళ్ళి పూజించండి. లేదా నదీ తీరంలో మీ పితృదేవతలకి chollangi amavasya రోజున తర్పణాలు వదిలేయండి. అలానే ఇంట్లోనే చాలా రకాల కష్టాలు కూడా మా మమ్మల్ని వెంటాడుతున్నాయి, వాటి నుండి మేము బయటపడాలి, విముక్తి పొందాలి అని అనుకునేవారు కావచ్చు. పితృదోషాలు మాకు పట్టి పీడిస్తున్నాయి, ఆ దోషాలు తొలగిపోవాలి అంటే ఏం చేయాలి అనుకునేవారు కావచ్చు. ఒకవేళ మీకే పితృదోషాలు ఉంటే గనక మీరు జీవితంలో నిజంగా ఏది సాధించలేరు. మీ పిల్లలు కూడా చదువులో రాణించలేరు, చదువులో కూడా చాలా వెనుకబడిపోయి ఉంటారు.
చెప్పిన మాట వినరు, పదే పదే అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. తద్వారా మీరు సంపాదించిన డబ్బు మొత్తం హాస్పిటల్లో పెట్టడం కానీ, తెలియకుండానే వృధా ఖర్చులు పెట్టడం కానీ అవుతూ ఉంటుంది. ఇక మీకు డబ్బు కూడా చాలా నష్టం వస్తుంది. డబ్బు చేతిలో నిలవదు. డబ్బు పరంగా ఎన్నో రకాల కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆర్థిక ఇబ్బందులు వెంటాడుతూ ఉంటాయి. రకరకాలుగా కష్టాలు మిమ్మల్ని పట్టి పీడిస్తాయి. కాబట్టి పితృదేవతలకి ఎంతో ఇష్టమైనటువంటి ఈ మౌని amavasya రోజున కేవలం ఒక్క నిమ్మకాయతో అలానే ఉప్పుతో ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా జన్మ జన్మాల దరిద్రం తొలగిపోతుంది. అలానే ఆ రోజు పితృదేవతలను పూజించడం మర్చిపోవద్దు. వారి పేరుపైన తోచినంత అన్నదానం, వస్త్రదానం, డబ్బుదానం, మీ స్తోమతకి సరిపడినంత దానాన్ని చెయ్యండి. అలానే ఆ రోజు చేసే నదీ స్నానానికి ఎంతో విశిష్టత ఉంటుంది. జన్మజన్మాల దరిద్రాలతో పాటు శనీశ్వరుని దుష్ప్రభావాలు కూడా తొలగిపోతాయి. కాబట్టి ఈ మౌని amavasya లేదా chollangi amavasya చాలా శక్తివంతమైనటువంటి రోజు. ఆ రోజున ఇంటికి నిమ్మకాయతో దృష్టిని తీసి ఎవరూ తొక్కని చోట పడవేసినా మంచి ఫలితం వస్తుంది. అలానే ఈ amavasya రోజున ఇంటి సింహద్వారం బయట వైపున సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల లోపు లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క మూడింటిని కర్పూరంతో కాలిస్తే గనక ఇక మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు అనే మాటే ఉండదు. భయంకరమైనటువంటి బాధలు, దోషాలు వాటితో బాధపడుతున్నా సరే ఈ మౌని amavasya రోజు చేసే పరిహారాల వల్ల ఇక అంతా కూడా తొలగిపోతుంది. కష్టం అనే మాటే ఉండదు. అంతేకాదు, ఇరవై ఒక్క తరాల వరకు మీరు కూర్చొని తిన్న తరగని సంపద వస్తుంది. ఇంతకీ ఉప్పు నిమ్మకాయతో ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. ఇక ఉప్పు నిమ్మకాయ అనేది చాలా శక్తివంతమైనటువంటిది. ముఖ్యంగా amavasya రోజు ఉప్పు నిమ్మకాయతో చేసే పరిహారాల వల్ల ఖచ్చితంగా మంచి ఫలితం కలుగుతుంది. మనం సాధారణంగా ఎంత గొప్ప ఇల్లు అయినా, ఎంత చిన్న ఇల్లు అయినా సరే నిమ్మకాయను అలానే మనం కొన్ని వస్తువులు అంటే మిరపకాయలు, జీడి గింజ, నిమ్మకాయలు వంటి వాటిని ఇనుప వైరుకి గుచ్చి దానిని ఇంటి సింహద్వారానికి కడుతూ ఉంటాము. ఎందుకంటే అవి దృష్టిని చాలా బాగా తొలగిస్తాయి. ఇంటికి ఏ నరదృష్టిని సోకకుండా చూస్తాయి. కాబట్టి మనం నిమ్మకాయలను ఇంటి సింహద్వారానికి కడుతూ ఉంటాము. అదేవిధంగా ఈ అత్యంత పవిత్రమైనటువంటి amavasya రోజున కూడా ఇంటి సింహద్వారానికి నిమ్మకాయతో పాటు మేకు, నిమ్మకాయ, దొడ్డుప్పు, అలానే జీడి గింజ వీటిని ఒక ఎర్రని వస్త్రంలో వేసి మూటలాగా కట్టి ఆ మూటను మీ యొక్క సింహద్వారానికి కడితే ఇంట్లోకి ఏ చెడు శక్తి రాదు.
నిమ్మకాయ అనేది శక్తి దేవతలకి చాలా ఇష్టం. అంటే గ్రామ దేవతలు పోలేరమ్మ, మైసమ్మ, ఎల్లమ్మ వంటి దేవతలకి ఈ నిమ్మకాయ అంటే చాలా ఇష్టం. కాబట్టి నిమ్మకాయతో చేసే ప్రతి పరిహారం కూడా మన ఇంటిని రక్షిస్తుంది. చెడు శక్తులను, చెడు గాలులను, ఘోర పిశాచనైనా తరిమి కొడుతుంది. జ్యేష్ఠాదేవికి నిమ్మకాయ చాలా ఇష్టం. ఇంటి బయట సింహద్వారానికి నిమ్మకాయ కట్టడం వల్ల ఇంట్లో ఉండే జ్యేష్ఠాదేవి కూడా బయటికి వచ్చి బయట నుండి వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ amavasya రోజున ఇంటికి ఈ విధంగా సింహద్వారానికి కట్టండి. అలానే uppu బౌల్ని తీసుకుని, అంటే ఒక బౌల్ని, గాజు లేదా మట్టి బౌల్ని తీసుకోండి. అందులోనే దొడ్డుప్పుని పొయ్యండి. అలా దొడ్డుప్పుని పోసాక ఆ దొడ్డుప్పుపై ఒక నిమ్మకాయను పెట్టండి. అలా నిమ్మకాయను పెట్టాక ఆ నిమ్మకాయను ఆ గాజు బౌల్ని మీ యొక్క సింహద్వారం బయట వైపున పెట్టండి. ఇలా రాత్రి ఏడున్నర నుండి ఎనిమిది లోపు చేయండి. ఖచ్చితంగా amavasya గడియలు అంటే నిండు amavasya రోజున ఆ నిండు amavasya గడియల్లో ఈ పరిహారం చేయటం వల్ల ఇంట్లో నుండి చెడు శక్తులు తొలగిపోతాయి. చాలామంది ఎన్నో రకాల పరిహారాలు చేసి విసిగిపోయి ఉంటారు. కానీ ఈ మౌని amavasya లేదా chollangi amavasya రోజున ఈ పరిహారం చేసి చూడండి. ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారు. సంపద మిమ్మల్ని ఖచ్చితంగా వరిస్తుంది. సంతోషంగా జీవిస్తారు. అంతేకాదు, ఇక ఇలా ఇంటి సింహద్వారం బయట రాత్రి సమయాలలో ఇది పెట్టాక రాత్రంతా అలానే వదిలేయండి. మరుసటి రోజు ఉదయాన్నే ఆ uppu, ఆ నిమ్మకాయ రెండింటిని కలిపి ఒక కవర్లో వేయండి. అలా వేసేసి దానిని ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో పడేయండి. ఇలా చేస్తే గనక మీకు ఇంటికి పట్టిన దృష్టి తొలగిపోతుంది. తరతరాలు కూర్చుని తిన్నా తరగని సంపద వస్తుంది. ఇంటి సింహద్వారం అనేది చాలా ప్రధానమైనటువంటిది. సింహద్వారానికి ఏదైనా దృష్టి సోకినా, సింహద్వారానికి ద్వారానికి వాస్తు దోషాలు సోకినా సరే ఇల్లు ఎప్పుడూ బాగుండదు. ఇంట్లో అన్ని గొడవలు, అశాంతి, దుఃఖం, శోకం వంటివే ఉంటాయి తప్ప డబ్బు సంపాదించడం, డబ్బు సేవ్ చేయడం వంటివి ఉండవు. కాబట్టి సింహద్వారాన్ని ఎప్పుడూ కూడా ఏ దోషాలు లేకుండా చూసుకోవాలి. అంతేకాదు, సింహద్వారాన్ని ఎల్లవేళలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా amavasya పౌర్ణమి రోజుల్లో చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అప్పుడే లక్ష్మీదేవి కటాక్షం ఖచ్చితంగా కలిగి తీరుతుంది. తెలుసుకున్నారు కదా chollangi amavasya రోజున uppu nimmakayatho ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని కూడా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కడం వల్ల మనం ఈ మరెన్నో మంచి మంచి వీడియోస్ని కూడా ఫోన్లో అంటే మీ ఫోన్కి ముందుగా అప్డేట్ వస్తుంది. అప్పుడు మీరు ముందుగా చూసేయవచ్చు.